ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 24. ఆ మాటలన్నీ పైకి వెళ్తున్న అద్వైత్ చెవిన పడ్డాయి. ఇది నా కోసం ఇలా మాట్లాడుతుందా, చెప్తా దీని పని అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అద్వైత్. అశ్వి, అవంతిక ఇద్దరూ మాటల్లో పడిపోయారు. ఇంకేంటి మేడం గారు విశేషాలు, రేపు ఆఫీస్కి వస్తారా? వస్తే మీకోసం ఒక గుడ్ న్యూస్ వెయిట్ చేస్తుంది అంది అవంతిక. గుడ్ న్యూసా? ఏంటది చెప్తావా కొంచెం అడిగింది అశ్వి. ఏంటి అంటే అది అది రేపు ఆఫీస్లో మాట్లాడుకుందాంలే అంటూ మాట మార్చేసింది అవంతిక. హలో మేడం, కొంచెం చెప్తారా అడిగింది అశ్వి. ఏంటే బాబు, ఇది ఆఫీస్ కాదు, అర్థమవుతుందా? ఇది ఇల్లు. ఇక్కడ మనిద్దరం ఆఫీస్ కోసం డిస్కస్ చేయకూడదు అంటూనే ఒక కవర్ తీసి అశ్వి చేతిలో పెట్టింది. ఏంటి మేడం ఇది అడిగింది అశ్వి ఆ కవర్ని అవంతికని మార్చి మార్చి చూస్తూ. ఓపెన్ చేసి చూస్తే కదా తెలుస్తుంది, ఓపెన్ చేసి చూడు డార్లింగ్ అంది అవంతిక. కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్నది చూసిన అశ్వి కళ్ళు పెద్దవి చేసి అవంతిక వైపు చూస్తూ ఉండిపోయింది. వర్షాన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు జై. వర్ష వాళ్ళు వెళ్ళేసరికి ఆ పిల్లలిద్దరికీ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతూ ఉండటంతో డైరెక్ట్గా బామ్మగారి దగ్గరికి వెళ్ళిపోయింది వర్ష. తన వెనకే జై కూడా. అమ్మ వర్ష, చాలా భయమేసిందిరా నువ్వు రాలేదు అని. కానీ ఈలోపు వీళ్ళకి వైద్యం చేయడం మొదలుపెట్టారు. పిల్లలు కడుపు నొప్పితో ఎంత విలవిలలాడిపోయారో అన్నారు ఆవిడ బాధగా. బామ్మ వాళ్ళకేం కాదు అంటూ జై వైపు చూసి, చాలా thanks sir మనస్ఫూర్తిగా కృతజ్ఞతగా చేతులు రెండూ జోడించి చెప్పింది వర్ష. ఏ నేను కూడా మనిషినే, అర్థమవుతుందా? నాకు ఇలా దండాలు పెట్టకు, you are like my sister. చెల్లికి అన్నయ్య కాకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు చెప్పు నవ్వుతూ వర్ష తల మీద చేయి వేసి అడిగాడు జై. మా బామ్మగారు నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది ఈవిడే చెప్పింది వర్ష. నమస్తే బామ్మగారు అంటూ వినయంగా బామ్మగారికి నమస్కరించాడు జై. చల్లగా ఉండండి బాబు నిండు మనసుతో జై తల మీద రెండు చేతులు వేసి దీవించింది ఆవిడ. బామ్మ, ఈ సార్ మా కంపెనీలో మొన్నటి వరకు ఎండీగా పనిచేస్తూ ఉండేవారు. ఇప్పుడు కొత్తగా కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు చెప్పింది వర్ష. అవునా అంటూ జై వైపు చూసి, మంచిది బాబు, మీరు మొదలు పెడుతున్న కంపెనీ లాభాల్లో నడవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు బామ్మగారు. చాలా thanks బామ్మగారు, నేను ఒకసారి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి జై వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు.
ఆయన క్యాబిన్ దగ్గరికి వెళ్ళి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి, May I get in dad అడిగాడు జై. నువ్వు కూడా నన్ను పర్మిషన్ అడగాల రా జై నవ్వుతూ స్వాగతం పలికారు ఆయన. తండ్రి దగ్గరికి వెళ్ళి చాలా thanks dad అంటూ తండ్రిని హత్తుకొని చెప్పాడు జై. థ్యాంక్సా? ఎందుకు? నేనేం చేశానని? అర్థం కానట్టే కొడుకు వైపు చూస్తూ ప్రశ్నించారు ఆయన. చెప్పగానే ఆ పిల్లలకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు కదా అందుకు అన్నాడు జై. నాన్న జై, మాకు మాత్రం నువ్వు తప్ప ఎవరున్నారా? ఇంత సంపాదించేది నీకోసమే కదా. నువ్వు అడగగానే ఆ మాత్రం కూడా చేయలేనా? అయినా కొత్తగా ఈ thanks చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నా? అనుమానంగా ప్రశ్నించారు ఆయన. దానికి జై నవ్వుతూ ఒక్కొక్కసారి అలా వచ్చేస్తాయిలే డాడీ అంటూ మాట మార్చేశాడు జై. ఇంతకీ అద్వైత్ కంపెనీలో పనిచేస్తున్న ఆ అమ్మాయి వచ్చిందా అడిగారు ఆయన. ఆ కింద ఉంది తను అన్నాడు జై. అవునా, సరే అయితే అంటూ జై బిజినెస్ గురించి మాటల్లో పడిపోయారు ఇద్దరు. కవర్ ఓపెన్ చేసి చూసి అందులో ఉన్నది చూసిన అశ్వి కళ్ళు పెద్దవి చేసి అవంతిక వైపు చూస్తూ ఉండిపోయింది. ఏమైందే, ఎందుకు అంతలా షాక్ అయి చూస్తున్నావు అడిగింది అవంతిక అశ్వి వైపు చూస్తూ. ఇది నెక్స్ట్ వీక్ కాంపిటీషన్స్లో మోడల్ వేసుకోవాల్సిన డ్రెస్ కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? అర్థం కాకుండా ప్రశ్నిస్తున్నట్టే అడిగింది అశ్వి. ఒక్కసారి డ్రెస్ వేసుకొని రావా ప్లీజ్ రిక్వెస్ట్ చేసింది అవంతిక. ఏం ప్లాన్ చేస్తున్నావు? ఈ డ్రెస్ నేనెందుకు వేసుకోవాలి? అవంతిక వైపు అనుమానంగా చూస్తూ అవంతిక don't play jokes అంది అశ్వి. ఒసే నీతో నేను జోక్స్ ఎందుకు వేస్తా చెప్పు, ముందు చెప్పింది చెయ్యవే అంటూ అశ్విని రూమ్లోకి పంపించింది అవంతిక. అశ్వి వెళ్ళిన ఒక 5 మినిట్స్కి ఫ్రెష్ అయ్యి కిందకి దిగాడు అద్వైత్. హాయ్ అన్నయ్య అన్నయ్యని మరొకసారి పలకరిస్తూ తన పక్కన సెటిల్ అయింది అవంతిక. హాయ్ అమ్మా, ఆఫీస్ అయిపోయిందా? ప్రేమగా చెల్లెలి తల నిమురుతూ అడిగాడు అద్వైత్. హా అన్నయ్య అయిపోయింది. ఇదెందుకు రాలేదా అని ఉదయం కాల్ చేశాను, బాలేదు అని చెప్పింది. ఒకసారి చూసి వెళ్దామని వచ్చా. దీనికి మధ్య ఎక్కువగా ఒంట్లో బాగుండటం లేదు కదా అన్నయ్య, ఎందుకు, ఏమైంది, డాక్టర్ ఏమన్నా చెప్పారా ప్రశ్నించింది అవంతిక. డాక్టర్ ఊర్లో లేర్రా, ప్రణవికి కాల్ చేశాను, ప్రణవినే వచ్చి చెక్ చేసింది. ఒకవేళ ఈరోజుకి కూడా తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి తీసుకొని రమ్మని చెప్పింది అన్నాడు అద్వైత్. అవునా, ఇప్పుడు ఓకే కదా అడిగింది అవంతిక. అలాగే అనిపిస్తుంది, కానీ ఏం జరుగుతుందో చూడాలి. ఏంటో కానీ ఈ మాటలు మాత్రం బాగా ఎక్కువయ్యాయి అన్నాడు అద్వైత్ ఇందాక అశ్వి తన గురించి మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ.
అవంతికకి కూడా విషయం అర్థమైనా కూడా సైలెంట్గా అన్నయ్య బిహేవియర్ అబ్జర్వ్ చేస్తూ ఉంది. అన్నయ్య, నాకొక విషయం చెప్పు, నెక్స్ట్ వీక్ జరిగే మిస్ హైదరాబాద్ కాంపిటీషన్స్కి చీఫ్ గెస్ట్ ఎవరు? అడిగింది అవంతిక. అవన్నీ కాన్ఫిడెన్షియల్ రా, చెప్పకూడదు అన్నాడు అద్వైత్. నువ్వెప్పుడూ ఇంతే అంటూ అలిగి కూర్చుంది అవంతిక. చెల్లెలి అల్లరి చూసి నవ్వుకుంటూ తనతో మాటల్లో పడిపోయాడు అద్వైత్. ఈ అవంతిక నిజంగా నా ప్రాణాలు తీయడానికి పుట్టింది అనుకుంటూ ఆ డ్రెస్ వేసుకొని దానికి తగ్గట్టుగా 3-4 హెయిర్ స్టైల్స్ ట్రై చేసి ఫైనల్గా లూజ్ హెయిర్ సెట్ అవ్వడంతో హెయిర్ మొత్తాన్ని లూజ్గా వదిలేసి లైట్గా మేకప్ వేసి న్యూడ్ కలర్ లిప్స్టిక్ అప్లై చేసి ఐబ్రోస్, I lashes అన్నీ అప్లై చేసుకొని గోళ్లకు నెయిల్ పాలిష్ అప్లై చేసి ఒక చేతికి సింగిల్ గాజు, ఇంకొక చేతికి వాచ్, మెడలో సింగిల్ పెండెంట్, దానికి తగ్గట్టు చెవి రింగులు పెట్టుకొని అచ్చం అద్దం ముందు నిలబడి ఒక్కసారి తనని తాను చూసుకుంది. అసలు తనని తానే నమ్మలేకపోతూ ఉంది. నేనేనా? వామ్మో, ఇంత బాగున్నా ఏంటి? తనకి తానే మురిసిపోతూ ఫైనల్ టచ్అప్ లాగా బాడీ మొత్తం లైట్గా పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకొని అక్కడి నుంచి బయటికి వచ్చింది అశ్వి. అశ్వి డోర్ ఓపెన్ అయిన చప్పుడు రావడంతో డోర్ వైపు చూశారు ఇద్దరు. బిడియంగా బయటికి వచ్చిన అశ్వి వైపు చూస్తూ ఉంది అవంతిక. అవంతిక పైకి లేచి నిలబడి ఒక్కో అడుగు అశ్వి వైపు వేస్తూ వెళ్తుంది. అశ్వి, నువ్వు ఈ డ్రెస్లో నిజంగా దివి నుంచి భువికి దిగి వచ్చిన ఏంజెల్లా ఉన్నావు. అసలు నాకు మాట కూడా రావడం లేదు తెలుసా అంటూ అశ్విని పొగడ్తలతో ముంచేస్తుంది. నిజంగా ఈ డ్రెస్ ఆ మోడల్కి కంటే నీకే బాగా సెట్ అయింది అంది అవంతిక. అశ్వి చూపులు మాత్రం అద్వైత్ వైపు వెళ్ళాయి. కనీసం తన వైపు చూడకుండా ఫోన్ చూస్తూ కనిపించాడు అద్వైత్. అసలు ఈ మనిషికి కాస్తైనా బుర్రుందా? అసలు అలా ఎలా చేయగలడు? అయినా ఆ రొయ్య మొహం దాంతో బానే ఉండేవాడు కదా, నా వైపు కూడా చూడట్లేదు కనీసం. అంటే అంత లోకువైపోయానా అనుకుంటూ బాధపడుతూ కోపం పడుతూ అద్వైత్ వైపే చూస్తూ ఉంది అశ్వి. అద్వైత్ మాత్రం ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు. మీ అన్నయ్యకి అస్సలు మనసే లేదు కోపంగా చిటపటలాడుతూ చెప్పింది అశ్వి. ఇప్పుడు మా అన్నయ్య ఏం చేశాడు మధ్యలో అడిగింది అవంతిక.
అరే ఇంత అందంగా రెడీ అయితే కనీసం ఒక్కసారి కూడా చూడడే, ఏం మనిషి అసలు? మొహం పక్కకి తిప్పుకుంటూ అడిగింది అశ్వి. ఓహో, అయితే అమ్మాయి గారి కోపానికి కారణం ఇదా? ఏం కాదులే, మా అన్నయ్యని ప్రసన్నం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకొనిరా అంటూ అశ్విని పంపించేసి తిరిగి అద్వైత్ పక్కన కూర్చుంది. అప్పటి వరకు సీసీ కెమెరాలో నుంచి తన భార్యని చూసుకుంటూ ఉన్న అద్వైత్ చెల్లెలు రావడం చూసి సీసీ కెమెరాలో నుంచి ఆఫ్ చూసి అది ఆఫ్ చేసి మెయిల్స్ ఓపెన్ చేశాడు. అన్నయ్య ఏం చేస్తున్నావు ఫోన్లో అంతలా అడిగింది అవంతిక. ఏం లేదమ్మా, కొన్ని ఫైల్స్ మెయిల్స్ చెక్ చేయాల్సినవి ఉంటే అవి చెక్ చేసుకుంటూ ఉన్నాను అంటూ జవాబు ఇచ్చాడు అద్వైత్. అశ్వి తిరిగి నార్మల్ డ్రెస్లోకి మారిపోయి ఆ డ్రెస్ తెచ్చి అవంతిక చేతిలో పెట్టింది. Thank you my dear వదిన గారు, ఇక నేను వెళ్ళొస్తా, బాయ్ అన్నయ్య అంటూ ఇద్దరికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవంతిక. అశ్వి వచ్చి అద్వైత్ పక్కన కూర్చుంది. హలో మేడం, ఏంటి ఇందాక నా చెల్లి దగ్గర ఏదో వాగుతున్నా, ఒళ్ళెలా ఉంది? కోపం నటిస్తూ అడిగాడు అద్వైత్. ఏం వాగాను? కొంపతీసి ఇందాక అవంతికతో మాట్లాడింది వినేశాడా ఏంటి, లేదంటే అవంతిక చెప్పేసిందా అనుకుంటూ గోర్లు కొరుక్కుంటూ అద్వైత్ వైపు చూస్తూ, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు ప్రశ్నించింది అశ్వి. అయినా ఈ మగాళ్ళు కూడా డబ్బు కోసం మోసం చేసే అమ్మాయిలని ఈజీగా నమ్ముతారు. నిజంగా నువ్వంటే నాకు ఇష్టం రా మగడా అంటున్నా కూడా ఎవరూ నమ్మరు. పైగా దెప్పి పొడుపు మాటలు ఒకటి. అంటే నేను నిన్ను దెప్పి పొడుస్తున్నానా? సూటిగా అశ్వి వైపు చూస్తూ అడిగాడు అద్వైత్. అంటే అది మరేమో మరేమో అంటూ నీళ్లు నములుతూ వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ అద్వైత్ వైపు చూస్తూ లేచి అక్కడి నుంచి పరుగందుకుంది. ఏ అశ్వి వెయిట్ అంటూ అశ్వి వెనుక పడ్డాడు అద్వైత్. అద్వైత్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది అశ్వి. అద్వైత్ కూడా అశ్వి వెనకే తన రూమ్లోకి వెళ్ళాడు. అద్వైత్ వెళ్ళగానే మళ్ళీ అశ్వి ఆ రూమ్లో నుంచి పారిపోవడానికి వీలు లేకుండా రూమ్ డోర్ లాక్ చేసి తన వైపే అడుగులు వేస్తూ వస్తున్నాడు. అద్వైత్ గారు ఇది అన్యాయం చెప్తున్నా అంటూ రూమ్లో ఇంకో చివరికి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆహా, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తా అంటూ అశ్వి వైపు వడివడిగా అడుగులు వేస్తూ ఉన్నాడు. ఇదిగో చెప్తున్నా, మర్యాదగా దూరంగా ఉండటం నీకే మంచిది వేలు పెట్టి చెప్తూ ఉంది అశ్వి. అవునా, ఎందుకు బంగారం అంటూ మాట్లాడుతూనే అశ్వికి దగ్గరగా జరిగాడు అద్వైత్.
ఇదిగో ఇదే వద్దు అనేది, మీరు ఇలా చేయడం తప్పు కదా అంటూ అద్వైత్ వైపే చూస్తూ ఉంది అశ్వి. ఇందాక తను స్ప్రే చేసుకున్న పర్ఫ్యూమ్ స్మెల్ అద్వైత్కి తెలుస్తూ ఉంటే మెల్లగా ఒక్కో అడుగు దగ్గరికి వేస్తూ వెళ్ళి అశ్వి నడుము చుట్టూ చేతులు పట్టుకొని తన మీదకి లాక్కున్నాడు. జరిగిన పరిణామానికి షాక్ అయ్యి బొమ్మలా బిగుసుకుపోయింది అశ్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.